అండ్
అండ్ చాలామంది కూడా అన్వేష్ గారు ఒక చిన్న ఫారెస్ట్లో మిడ్ పాయింట్లో సో ఒక చిన్న హౌస్ లాగా ఉండి ఎంజాయ్ చేసే విధంగా ఇప్పుడు ఎక్కువగా ఆ విధంగా కోరుకుంటున్నారు.
యాహ్! హ్మ్. అవును. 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 ప్రిఫర్ చేస్తున్నారు. అవునండి. మేము ఇది యాహ్!
సో ప్రతి ఒక్కరిది.
అండి. మేము డిజైన్ చేయడానికి కూడా రీజన్ అదే అండి. ఈ ప్రాపర్టీ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నామంటే land full of lush green trees అయిన తోట మొత్తం ఇది. సో, దాని సెంటర్‌లో ఉంటే ఎలా ఉంటుందని మేము విజువలైజ్ చేసుకొని 3Ds అవన్నీ చేసి then ముందుకెళ్ళాము. So, main concept is only greenery ఇక్కడ.
ఓకే, ఈ ప్లేస్ ఆల్రెడీ ఓనర్కి ఉంది ఫస్ట్.
అవునండి. అవునండి.
సో ఉన్న దాంట్లోనే మీరు ఈ కన్స్ట్రక్షన్ ఇదంతా జరిగింది.
యాహ్! ఉన్న దాంట్లోనే వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అవునప్పుడు మేము 11 ఎకర్స్‌లో ఒక స్పాట్ సెలెక్ట్ చేసి అక్కడి నుంచి మేము we move forward.
Okay, so ఎవరిని డిసప్పాయింట్ చేయరు, చిన్నవాళ్ళని పెద్దవాళ్ళని అందరినీ కలుపుకొని మీ కన్స్ట్రక్షన్ ఉంటుంది.
So yeah! 100% మొత్తం ఫ్యామిలీ ఓరియెంటెడ్‌గానే డిజైన్ చేస్తామండి ఏ ప్రాపర్టీ అయినా కూడా. సో, ఇదొచ్చేసి మనకు రెయిన్ డాన్స్ అండి. ఇందులో మనకి హల్దీస్ ఇవి ఎక్కువ అవుతాయి. అండ్ పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు.
ఓకే, అవును. సో ఎక్కడెక్కడ లాంగ్ డిస్టెన్స్కి వీటి కోసం ఎంజాయ్ చేయకుండా సో ఇక్కడికి వస్తే మనకి అన్ని కంప్లీట్గా అన్నీ ఉంటాయి అరేంజ్మెంట్.
అవునండి. యాహ్! యాహ్! అన్నీ వస్తాయండి మీకు. ఇక్కడ మీకు అన్ని అమ్యూనిటీస్ ఉంటాయి.
అన్వేష్ గారు, సో ఫ్యామిలీస్ అందరూ కలిసి ఒక పెద్ద ఫంక్షన్స్ లాంటివి, Greenery చూసాము, ఫంక్షన్స్ అరేంజ్ చేసుకునే ప్లేసెస్ చూసాము, అండ్ గెట్ టుగెదర్ లాగా చిన్న చిన్నగా అంటే వాళ్ళందరూ ఒక చోట చేరి ఒక మెమరీస్ లాగా అరేంజ్ చేసుకునేలాగా చూసాము.
యాహ్! అండి. హ్మ్. యాహ్! అవునండి.
అండ్ చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఎంజాయ్ చేసే రెయిన్ Dance చూసాము.
అవును. Rain dance. యాహ్!
సో మరి వీళ్ళందరూ స్టే చేయాలి అనుకుంటారు, ఒక 3-4 డేస్ స్టే చేసి ఇక్కడే ఎంజాయ్ చేయాలి అనుకుంటారు.
యాహ్! అవునండి.
సో స్టేయింగ్కి సంబంధించి ఎలా ఉంది?
యాహ్! అండి. స్టేయింగ్ యాజ్ I told మనం కార్గో కంటైనర్స్ చేస్తాం కదా! So, we have arranged 5 bedroom house there.
Okay, So నాకు ఇది చూస్తుంటే అయితే ఇది మూవబుల్ అనిపిస్తుంది.
యా!
మూవబులేనా?
మన ప్రాపర్టీస్‌లో అన్నిట్లో మూవబుల్ హౌసెస్ అండి. మన కాన్సెప్టే మూవబుల్.
ఓకే, ఓహోహోహో.
So, Inventia Movable Homes is my company's name.
Okay
It means we can move your house any time.
Okay, వెళ్దామా మనం?
Yeah అండి.